Welcome to A N R tutorials. R R B N T P C group D hundred days time table లో భాగంగా ఈ రోజు మనం DAY nineteen, డే ట్వంటీకి సంబంధించిన షెడ్యూల్ అనేది చూద్దాం. రెండు రోజుల షెడ్యూల్ ఒకటే వీడియోలో ఇవ్వడం జరిగింది, ఎందుకంటే ఇది రివిజన్ షెడ్యూల్. గతంలో మనము డే సెవెంటీన్, డే ఎయిటీన్ కూడా మనం మ్యాథమెటిక్స్ సంబంధించిన రివిజన్ షెడ్యూల్ ఇచ్చాము ఎన్టీపీసీకి, గ్రూప్ డికి. దానికి కొద్దిగా ఎక్కువ టైం కావాలన్నారు, అందుకని మధ్యలో కొద్ది గ్యాప్ ఇచ్చి మీకు మళ్ళీ DAY nineteen, డే ట్వంటీకి సంబంధించిన షెడ్యూల్ చెప్తున్నాను. దీనికి మాత్రం ఎక్కువ టైం ఇవ్వడం జరగదు. మీకు ఆల్రెడీ గతంలోనే మనం పదహారు రోజులు ఇదే సబ్జెక్ట్స్ గురించి నేర్చుకున్నాం. సో కాబట్టి రెండు రోజుల్లో ఫినిష్ చేయడానికి ప్రయత్నించండి. ఫస్ట్ ఎన్టీపీసీ వాళ్ళకి రివిజన్ షెడ్యూల్ చెప్తాను, ఏ ఏ చాప్టర్స్ నోట్ చేసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఫస్ట్ యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి గురించి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వివిధ అంతర్జాతీయ సంస్థలు అనే టాపిక్, నెక్స్ట్ అంతర్జాతీయ కూటములు అనే టాపిక్, యునెస్కో వారసత్వ ప్రదేశాలు, భారతదేశం సభ్యదేశంగా ఉన్న అంతర్జాతీయ కూటములు, అవార్డులు, క్రీడా అవార్డులు, క్రీడలు, British governor generals and viceroys, భారతదేశంలోని గిరిజన నృత్యాలు, శాస్త్రీయ నృత్యాలు, భారతదేశంలో వన్యప్రాణుల అభ అభయారణ్యాలు, జాతీయ ఉద్యానవనాలు. ఈ టాపిక్స్ అనేది కంప్లీట్ చేసేయండి రెండు రోజుల్లో ఖచ్చితంగా. ఇంకా ఈ టాపిక్ నుంచి మనకి, మనం చిన్నప్పుడు అంటా ఉంటాం కదా, మన టీచర్స్ అంటా ఉంటే వాళ్ళు నిద్రలో లేపినా చెప్పేటట్టు ఉండాలి. అలా ప్రతి పాయింట్ చదువుకోవాలి. మీకు టైగర్ రిజర్వ్ పేరు ఎక్కడో మీకు తెలియని టైగర్ రిజర్వ్ పేరు అడిగిన, ప్రస్తుతము ఆ న్యూస్ పేపర్లలో ఎక్కువగా వినిపించే టైగర్ రిజర్వ్ పేరు అడిగినా, లేకపోతే గిరిజన నృత్యాల పేర్లు అడిగినా, లేకపోతే ఎప్పుడో చరిత్రలో ఉన్న ఏదైనా కమిషన్ స్థాపించిన, లేకపోతే కమిషన్ చైర్మన్ అయిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ గురించి అడిగినా, లేకపోతే రీసెంట్ క్రీడలకు సంబంధించిన వాటి గురించి అడిగినా, లేకపోతే రీసెంట్ క్రీడా అవార్డుల గురించి అడిగినా, లేకపోతే పాత క్రీడా అవార్డులు అడిగినా, అంటే ప్రధాన జ్ఞాన్పీఠ్ సారీ ఖేల్ రత్న అవార్డు ఎప్పుడు స్టార్ట్ చేయబడింది, ఇట్లాంటి క్వశ్చన్స్ స్టాటిక్ జీకేకి సంబంధించి అవార్డులు, యునెస్కో, యుఎన్ఓ, అంతర్జాతీయ కూటములు, వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు ఏ ప్రదేశంలో ఉన్నాయి, ఇటువంటి ఏది అడిగినా ఈ టాపిక్స్ నుంచి చెప్పేటట్టు ఉండాలి. అలా అయితేనే మీరు ఇన్ని రోజులు న్యాయం చేసినట్లు, లేకపోతే కనుక ఈ పదహారు రోజులు మీరు టైం పాస్ చేసినట్లే. సో పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో సారీ డేట్స్ లో పంతొమ్మిది ఇరవై తారీఖు పంతొమ్మిది ఇరవై డే యొక్క షెడ్యూల్ ఇది ఎన్టీపీసీకి. నెక్స్ట్ గ్రూప్ డి వాళ్ళకైతే లైట్ కాంతి అనే చాప్టరు, అదేవిధంగా వ్యాధి విజ్ఞాన శాస్త్రం అనే చాప్టరు, విటమిన్ అనలైజ్ విటమిన్లు చాప్టరు, ధ్వని, ఆవర్తన పట్టిక, యాంత్రిక శాస్త్రము, రసాయన బంధాలు, physics problems one to twenty models, ఇవి మీరు చేయాల్సినవి గ్రూప్ డి వాళ్ళు. ఎన్టీపీసీ వాళ్ళు ఇవి చదవద్దా అంటే ఎన్టీపీసీ వాళ్ళు కూడా ఈ ఈ చాప్టర్స్ చదవాల్సి ఉంటుంది, కానీ ఎక్కువ ఫోకస్ వీటి మీద అవసరం లేదు. కానీ రెండింటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం ఇక్కడ ఉన్న రెండు చదవాల్సిందే. అంటే గ్రూప్ డికి సంబంధించిన సబ్జెక్ట్స్ చదవాల్సిందే, ఎన్టీపీసీకి సంబంధించిన చాప్టర్స్ చదవాల్సిందే, because వాళ్ళు రెండు రాస్తారు కాబట్టి. కేవలం ఎన్టీపీసీకి రాసే వాళ్ళైతే యుఎన్ఓ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నాయి మాత్రమే చదవండి. కేవలం గ్రూప్ డి మీద ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే రైట్ సైడ్ ఉన్న వాటి మీదే ఫోకస్ చేయండి. మళ్ళీ ఎన్టీపీసీ వాళ్ళు సైన్స్ ఎప్పుడు చదవాలి ఏంటి అనేది నేను షెడ్యూల్ ఇస్తాను, ఎందుకంటే సైన్స్ నుంచి ఎన్టీపీసీ వాళ్ళకి కేవలం ఆరు నుంచి ఎనిమిది మార్కులు మాత్రమే వస్తాయి. వాటి గురించి మిగతా ముప్పై రెండు మార్కులు పోగొట్టుకోవద్దు కాబట్టి దానికంటూ సపరేట్ షెడ్యూల్ ఇస్తాను నేను.
గ్రూప్ డి వాళ్ళు జీకే గురించి చదవాల్సిన పని లేదు. గ్రూప్ డి వాళ్ళకి జీకే నుంచి ఐదు నుంచి ఆరు క్వశ్చన్స్ వస్తాయి. వాటి గురించి మిగతా సమయం అంతా వేస్ట్ చేయకుండా ఫస్ట్ సైన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. సైన్స్ జీకే ఎప్పుడు చదవాలి గ్రూప్ డి వాళ్ళు అనేది సపరేట్ షెడ్యూల్ అనేది ఇస్తాను. సో ఈ విధంగా ఈ పంతొమ్మిది ఇరవై డేస్ కి సంబంధించిన షెడ్యూల్ అనేది పూర్తి చేసేయండి.